గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలోని ఆత్మకూరు గ్రామంలో కోకోకోలా కంపెనీ ఎదుట కార్మికులు ఆందోళన చేపట్టారు. క్యాంటీన్లో న్యాయమైన ఆహారం అందడం లేదని, ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం నుంచి సమస్య కొనసాగుతున్నా కంపెనీ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తమ సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్మికుల హక్కులకు కాపాడాలంటే అధికార యంత్రాంగం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ ఆందోళనకు మద్దతుగా స్థానిక ప్రజలు కూడా పాల్గొన్నారు.
భావంతో చూడటం, గత 6 నెలల నుంచి ఏ మీటింగ్లు పెట్టమన్నా పెట్టకపోవటం, ఒక 6-7 లెటర్లు ఇవ్వటం జరిగింది. దాన్ని అసలు పరిగణలో తీసుకోకుండా ఏం చేస్తారు, మనం ఫుడ్ బాగోట్లేదు, పురుగులు వస్తున్నాయి అని చెప్తుంటే దాని గురించి పట్టించుకోరు. అవి ప్రూఫ్తో సహా తీసుకెళ్లారు అన్నీ, ఆయిల్ మంచిది వాడతలేదు, ఫుడ్ బాగోట్లేదు అని చెప్పి దాని గురించి ఇన్సెంటివ్ మీటింగ్లు పెట్టమంటే మీటింగ్లు పెట్టరు, ఈ కంపెనీ ప్రొడక్టివిటీ మీటింగ్లు పెట్టరు. ఇంకా సేఫ్టీ గురించి అడుగుతున్న సేఫ్టీ కూడా చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. పట్టించుకొని మీటింగ్లు పెట్టమంటే దాని గురించి కూడా కోకోకోలా కంపెనీ సేఫ్టీలో నెంబర్ 1గా ఉంటుంది. అలాంటిది ఈ కంపెనీలో సేఫ్టీ అడుగుతున్నా రెస్పాన్సిబిలిటీ లేదు వాళ్ళకి. అసలు ఇక్కడ ఈ సూపర్వైజర్లు కూడా అన్పార్లమెంట్ లాంగ్వేజ్, వర్కర్స్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడతాం, వాళ్ళు బిహేవియర్ చాలా రాంగ్. దీని గురించి కూడా లెటర్లు 6 నెలల నుంచి ఇవ్వడం జరిగింది, అందరు సంతకాలు కూడా పెట్టేయడం జరిగింది. వాళ్ళు అసలు పట్టించుకోకపోవటం మూలాన ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసన ఈ పై లెవెల్ బెంగళూరు కానీ ఢిల్లీ కానీ కోకోలా లెవెల్ తెలియాలని చెప్పేసి ఈ నిరసన తెలియజేస్తున్నాం. Okay, thank you. కోకోలా కంపెనీలో నిరసన తెలియజేయడానికి కారణం ఏమంటే,